ఒక నిమిషం అన్నా, ఇట్రాను అన్నా. నువ్వు అన్ననా అక్కనా? నువ్వు అన్ననా అక్కనా?
నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
అక్క.
సోషల్ మీడియా అంటే లైవ్ అంతేనా?
అక్క.
నువ్వు ఎప్పుడు ఇంతేనా?
ఒక నిమిషం. ఏ ఆగమ్మా. ఓ అన్న, ఇది మా ఫ్లాట్. సో మీరు ఈడ అన్నం తిన్నందుకు కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళిపోరు, కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళిపోరు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చేసే పని ఏంటి?
అందరు దాంట్లో బ్యాచ్లో వచ్చి తాగుతున్నావు. ఒక ఆడపిల్ల ఉండి ఇంత రౌడీగా అయినావు నువ్వు.
నడు, నడు, నడు.
చేస్తున్నావు ఎక్కువ. ఏయ్, మాట్లాడకు, కొడతా నేను.
సరే ఆంటీ, సరే ఆంటీ, సరే ఆంటీ, ఆంటీ, ఆంటీ.
చెట్టు కట్టేసి కొడతావు.
ఆంటీ.
నా కొడుకు కొడతాను. రాజుదారా, నీ చెట్టు కట్టేస్తా. పా, నీ జుట్టు కట్టేస్తా, కట్టేస్తా.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఇది ఎక్కడ, ఏ ఊరికి వచ్చింది, ఏంది?
మేమంతా సెలబ్రిటీస్ అమ్మా, మేమంతా సెలబ్రిటీస్ హైదరాబాద్.
రేయ్, సిటీలో ఉన్న గూండాలు రౌడీలు మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
మీరు మా ఇంటి ముందర వచ్చి ఇట్లా తాగి
ఇది మీ ఇంటి ముందు కాదు, ఇది పొలం.
జనాలు వస్తుంది,
జనాలు ఇది పొలం.
జనాలు వస్తుంది, మీరు ఈడ వచ్చి తాగదేంది?
ఇది పొలం.
అంత గలీజ్ చేస్తే ఎవరు తీయాలి?
పొలం.
ఎవరు తీయాలి?
ఈ కోట్ ఏంటి, టీ షర్ట్ ఏంటి, ప్యాంట్ ఏంటి, టై ఏంటి? బట్టలతో చంపేయకూడదు తెలుసా నువ్వు దరిద్రుడా.
నా పేరు మీద ఉంది. నేను ఇంట్లో పెట్టి వచ్చిన. చూసావా? నా పేరు మీద ఉండేది. నా పేరు మీద లేదు.
పొలంలో మేమేం చేయట్లేదు.
నా పేరు మీద లేదు, నేను అడగను. ఎవరైనా మీది ఎక్కడ మీది ఎవరు?
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
నా ఇల్లు, నా ఇల్లు, నా పొలం. ఏది చూపించేది? మీరు మనుషులు ఏమన్నా జ్ఞానం ఉందా లేదా? జ్ఞానం ఉందా లేదా? ఏది ఇట్లా వస్తున్నారు? ఏ రౌడీ చేస్తురా?
కాదమ్మా, ఇప్పుడు ఏందమ్మా ప్రాబ్లం చెప్పమ్మా.
రౌడీ చేస్తురా?
ఏంటి దోపేస్తున్నారా? ఏంటి కామెడీయా?
మీ పొలంలో మేము ఏం చేస్తున్నాము?
మరి ఏంటి ఇది బీర్లేంది? ఇదేంది?
బీర్లు ఏందమ్మా? బీర్లు థమ్స్ అప్ తాగుతున్నాము.
ఆ థమ్స్ అప్, ఆ బీర్లేంది?
ఏమైంది?
ఆ, ఏందిరా ఇది?
కాదండి, మేము ఇక్కడ అన్నం తింటున్నాం. ఈ మొదలు తింటుంది. మేము ఎవరు అసలు?
ఆ, నువ్వెవరు అసలు? నా ఇంటి ముందర తాగు. నా ఇంటి ముందర తాగు. నువ్వెవరు నన్ను అడగాలి?
ఏ, ఆగమని ఏమైందంటే ఏ, ఆగమ్మ, ఒక్క నిమిషం ప్లీజ్, దయచేసి మారతా.
అలా ఉందా లేదా నీకు? జ్ఞానం ఉందా లేదా? ఏం మాట్లాడాయా?
జానకి.
చెప్పు చెప్పు వాళ్ళకి.
ఏ ఆగు.
ఏదమ్మాయి? నీకేమైనా ఉందా లేదా?
ఏముండాలి? నీకెందుకు? నీకెందుకు?
ఆ? ఏం నాకెందుకు?
ఎవర్రా మీరంతా?
ఏం లేదమ్మా, ఓన్లీ తాగుతున్నాము, దయచేసి మేము పోతాం. ఏమనుకోకమ్మా. అమ్మ, మేము అన్నం తింటున్నాం అమ్మ తల్లి.
ఏంది అమ్మాయి ఏంది ఇట్లా రేజ్ అవుతుంది?
అది మెంటల్ది.
ఏం మెంటల్ది?
ఒక్క నిమిషం అమ్మా. ఏ, ఆగు. ఒక నిమిషం అన్నా, ఇట్రాను అన్నా. నువ్వు అన్ననా అక్కనా? నువ్వు అన్ననా అక్కనా?
నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
ఎవరు?
నువ్వు
అన్న అక్క అంటే వేస్ట్ రెండు రాష్ట్రాలు ఫేమస్, నా పేరు ఉప్పల్ బాలు.
అంటే- అవునన్నా, అదే చెప్తున్నా.
ఉప్పల్ బాలు అయితే ఎవరు ఉంటేందయ్యా?
అయితే ఇప్పుడు ఏమైందమ్మా?
రచ్చ పెట్టి ఏమి మందు తాగండి?
మందు తాగితే ఇప్పుడు వస్తుందమ్మా. ఏం చేస్తామమ్మా?
నిన్ను చూసి అందరూ నేర్చుకుంటారు.
మీ పొలం ఏం చేస్తాం మేము ఇప్పుడు?
మరి ఎవరు ఊకాలి?
పొలం మేము తీస్తాం కానీ.
ఎవరు చేయాలి? ఏం చేస్తారు? ఒక ఆడపిల్లని తీసుకొచ్చి మీరు
ఎవరు ఆడపిల్ల? మా చెల్లి అమ్మా.
నీకు ఇంత జ్ఞానం ఉంది, నువ్వు ఇంత పెద్ద మనిషివి, నువ్వు చెప్పవా?
ఎవరు మీ అన్న? ఎవరు?
బాలు మా అన్న.
అక్క కాదు, అక్క కాదు.
అక్క ఎందుకు దుర్మార్గుడా? అక్క, అక్క.
కొడతారా? కొడతారా? ముందు
మొగ మీకు లేవా?
ఏంది? ఏంది? ఏ రౌడీజం చేస్తారు మీరు?
ఆగమ్మ, దండం పెడతా.
ఏ, ఆగు.
వెళ్ళిపోతున్నా తల్లి.
ఏ, ఆగమ్మా.
ఏంది లొల్లి పడుతున్నావు?
ఇగో, ఇగో, ఇది మా ప్లాటు.
ఆ, ఇది
ఏ, ఆగమ్మా. అరే ఒక్క నిమిషం ఆగు.
మీ అమ్మ ఎప్పుడు ఇదే? ఎప్పుడు నువ్వు ఇంతేనా?
అక్క, ఒక్క నిమిషం. ఏ అక్క, ఏ ఆగు. అక్క.
సోషల్ మీడియా అంటే లైవ్ అంతేనా?
అక్క.
నువ్వు ఎప్పుడు ఇంతేనా?
ఒక్క నిమిషం. ఏ ఆగమ్మా. ఓ అన్న, ఇది మా ప్లాటు. సో మీరు ఈడ అన్నం తిన్నందుకు కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళిపోరు, కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళిపోరు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
కోటి రూపాయలా? వద్దారమ్మా. ఒరేయ్, మీ లాండ్ మేము గొండి కాదు, దిక్కుమాలోడా.
నాకు జ్వరం వచ్చింది, ఎవరు
కోటి రూపాయలు ఎందుకు ఇస్తా? కోటి రూపాయలు
నీ లైఫ్ లో 1,00,000 రూపాయలు చూసావు ఎప్పుడైనా? నీ లైఫ్ లో 1,00,000 రూపాయలు చూసావా?
మేము చూడలేదయ్యా, నువ్వే చూసొచ్చినావు.
కోటి రూపాయలు అడుగుతున్నాడు అమ్మా, కోటి రూపాయలు అడుగుతున్నాడు అమ్మా.
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
నువ్వు లేపి లేపి అప్పుడు అందరు
ఇది అమ్మి, ఇది అమ్మి.
ఏందయ్యా, ఏంది మీరు ఏంది ఇట్లా దౌర్జన్యం చేస్తున్నారు?
లాండ్ కాస్ట్ కోటి రూపాయలు
మీరు వచ్చింది తప్పు, ఇలా తాగింది తప్పు, ఏదో అడ్జస్ట్ చేసుకొని పోయేది పోయి మరి రివర్స్ మరి ఎవరు ఊకాలయ్యా?
అయితే ఇప్పుడు ఏమైందమ్మా?
నాకు జ్వరం వస్తుంది, ఎవరు ఊకాలి?
ఒక నిమిషం, అందరు బయట.
ఆ పొరక పడితే ఊపుతారా మీరు? ఊకరి.
మొత్తం క్లీన్ చేయి.
మరి క్లీన్ చేయి ఫస్ట్.
ఎందుకు ఎందుకు ఉడవాలి?
క్లీన్ చేసి నాకు పోనీయా నీకు.
పేలన బాబు గొత్తు పొడుగు, నీళ్లు లేని బాబు గిలకలు ఎక్కువ, మురిగే కుక్క కరవదు.
పోనీయా పోనీయా, ఊకు, పొరక పట్టుకొని ఊకు.
మంది పొలాలు మేము ఎందుకు ఊరుతామమ్మా మేము మూడు
ఓ అన్న, ఒక నిమిషం. ఆ, ఊడు.
అదంతా
అట్లా కాదు.
ఏ, ఊడు ఒక పిచ్చి ముండా.
ఏంది? ఎందుకు కూడా? ఏం చేసుకోవాలి నిన్ను? నిన్ను కొడతా, కొట్టి పంపిస్తా.
ఎందుకు కొడతావు?
కొట్టి పంపిస్తా. నా సంగతి నీకు తెలియదు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది.
నా సంగతి నాకు తెలియదు నీకు.
ఏం చేస్తావు?
ఇంతమంది మొగల దాంట్లో వచ్చి ఇంకా నువ్వు తాగింది కాక నువ్వు కొడతావా నన్ను?
బ్యాగ్ ఏంది? అక్క,
తాగి కొడతావా?
సారమ్మ తప్పైంది, కాలు మొక్కమమ్మా.
కాలు ఎందుకు
ఈ అబ్బాయి మా చెల్లిని రేప్ సైడే పోయాడు.
వామ్మో!
పెడతాం.
వామ్మో!
నీ కొడుకు
నీ మీదకా?
తప్పైంది, కాలు మొక్తమ్మా.
ఏమవుతాయ్యా? నన్ను ఏం కాలు మొక్కద్దు, నాకేం కాలు మొక్కద్దు.
దండం పెడతాం, పోతాం.
ఊకి మరి.
పరువు పోతుంది.
ఊకి మరి. కాలు మొక్కడం కాదు.
రేప్
ఏ, రౌడీ రౌడీ సౌడీ
నీ మీద రేప్ కేసు పెడతా.
ఏమని పెడతావు?
నువ్వెలా రేప్ చేస్తావా?
ఏయ్, నీకు చెప్తున్నా, మర్యాద చెప్తున్నా.
వీళ్ళని రేప్ చేస్తావు.
నువ్వు ఆడపిల్ల లెక్క ఉండు.
కాదు.
పెద్ద దిగజారుతున్నావు.
కాదు.
నువ్వు ఊపు ఫస్ట్, ఊపినాక మాట్లాడు.
అక్క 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 ఒక అక్క ఒక ఆమా
ఊపినాక మాట్లాడు. ఊపినాక మాట్లాడు.
అన్న అన్న
అక్క కాదు అక్క ఓ అక్క
ఎవరు
ఎవడక్క అన్న నువ్వు చూసావా?
ఆమె ఆమె కాదక్క. ఎవరు? అటు అదక్క అక్క అక్కడ అన్న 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 సరే అన్న అన్న
అక్క నువ్వు చూసావా?
మా ప్లాట్ చూసింది కాక, చూసింది కాక, తాగింది కాక, తిన్నది కాక
ఏ నువ్వు నడిపి. అక్క అక్క చెప్పు అక్క.
అక్కకి ఇక్కడ పండు రాలుతాయి రోయ్.
గొడవ చేస్తున్నావు.
అక్కడ అక్కాడు ఉప్పల్ బాలు నా పేరు.
అక్క ఏంది?
ఉప్పల్ బాలు అక్క
సరే అంకుల్. అయ్యా
వాడు అంకుల్ కాదు, ఏజ్ ఉంది వాడికి
ఎంత?
నేను నీకు తమ్ముడు అవుతాను, తమ్ముడు అవుతాను నీకు.
23.
తమ్ముడా?
తమ్ముడా నీకెంత
ఇంకానే నా లవర్ అన్లే, ఇంకానే నా లవర్ అన్లే.
ఏజీ?
ఇంకా నాకు 18.
18?
మరి
ఇక చెప్పుకునడానికి ఇక సిగ్గు కూడా రావట్లేదు నాయన.
నీకు 80 ఉంటాయా?
నాకు 80 కాదు, నాకు 100 నిండినాయి.
ఒరే ఆగమ్మ, ఇప్పుడు నీ ప్రాబ్లం ఏం చెప్పమ్మా.
100 సంవత్సరాలు
ఇగో ఏ అక్క
నా ఏజ్తో పని ఏంటి?
తాగటం తాగుతున్నావు, అందరు దాంట్లో బ్యాచ్లో వచ్చి తాగుతున్నావు. ఒక ఆడపిల్ల ఉండి ఇంత రౌడీగా అయినావు నువ్వు, రౌడీ శాఖలు చేస్తున్నావు ఎక్కువ.
నడు నడు నడు. ఒక నిమిషం.
ఏయ్, మాట్లాడకు, కొడతా నేను, కొడతా ఇప్పుడు జుట్టు పట్టి కొడతా వంగ పెట్టి.
చెప్పమ్మా ఏమైంది సార్ చెప్పమ్మా.
ఇగో
నువ్వు ఊకి అయ్యా మరి.
ఎవరు? మేము ఎందుకు కూడుస్తాము?
ఇది సార్ మీరు తాగింది కదా, మీరు తాగిరు, మీరు తాగిరు.
ఎవరు తాగిండ్రు? మేము తాగిన రూల్సా? మేము తాగలేదు.
ఎవరు తాగిరు? ఇప్పుడు మీరు కూర్చున్నారా?
మేము ఫోటోలు ఎవరో మొగలు కూర్చున్నామ్మా.
నేను వచ్చి చూసినా. వచ్చి ఈడ తాగుతుంటేనే నేను వచ్చిన.
లోకల్ మొగలు.
నా ఫ్లాట్ నా ఇల్లు కాబట్టి నేను వచ్చిన.
మీ ఇల్లు ఏదమ్మా?
ఇగో నాదే ఇల్లు ఇది.
అది ఇల్లు అంటారా తల్లి?
ఆ ఇల్లు అంటే పొలంలో కట్టుకున్నావు,
కుక్కలు వండుకునే ఇల్లులా ఉన్నాయి.
ఎట్లా మరి మీరు ఉండ్రుగా మరి ఇప్పుడు
పొలంలో కట్టుకున్నావు ఇల్లే అది. అది
ఎవరు?
కుక్కలు పండుకునే ఇల్లులో మీరు ఎందుకు
నాయన నీలాగా నేను బిల్డింగ్లు కూల్పలేను, నీలాగా బాత్రూమ్ మేము కూర్చోలేము.
పొలంలో కట్టుకున్నావు ఇంట్లో
దయ్యాలు వచ్చిందండి
అవునవునవును.
ఎప్పుడో దయ్యాల నన్ను
అమ్మ
వచ్చిందండి,
అంటావు దొంగ మొఖం
ఆ ఇల్లు కాదు, దయ్యాలు కొంప.
వచ్చిందండి.
ఆ,
ఆ దయ్యాలు
నువ్వు తాగుబోతావా?
ఏయ్!
తాగుబోతు ముండా?
మా చెల్లిని అంటావా?
కొడతావా? కొడతావా నువ్వు?
ఒళ్ళొస్తుంది మా చెల్లిని అంటావా?
కొడతావా? కొడతావా?
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తా.
లేదు, ఉంది.
సపోర్ట్ సపోర్ట్ అమ్మా,
సరే పాపం సాఫ్ చేపిస్తాను సాఫ్ చెప్పినా, సాఫ్ చెప్పి
వెళ్ళిపోతా కూడా పడదు. ఏమేమి చెయ్యమురా మేము చేయ.
ఏ అక్క
అక్క ఏంట్రా అక్క?
ఎవడక్క?
ఏంటమ్మా
సరే ఆంటీ, సరే ఆంటీ, సరే ఆంటీ ఆంటీ ఆంటీ
మీరు
ఆంటీయా?
చెట్టు కట్టేసి కొడతావు.
ఆంటీ
ఆంటీ ఏంద్రా?
ఏంది ఆంటీ కాకపోతే ఆంటీ కాకపోతే
ఆంటీ అంటావా? ఆంటీ ఏంద్రా?
మరి ఇంకేమనాలి?
వదలు.
నా కొడుకు కొడతాను. నీ జుట్టు పట్టేస్తా. నీ జుట్టు పట్టి
నా చెల్లిని అంటావే, హైకోర్టులో నడిపిస్తా.
సుప్రీం కోర్టులో పెట్టుకో.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అక్కడేం లేదు.
హైకోర్టులో పెట్టిస్తా.
హైకోర్టు కాదు, సుప్రీం కోర్టు పెట్టుకో.
జైలుకి
సుప్రీం కోర్టు పెట్టుకో పోయి.
ఆగండి.
ఏంది బిర్సి
బీసీ అట్లా పెట్టుకో.
వాడు రెచ్చిపోతున్నాడు.
వెనకాల పెట్టుకో.
అమ్మ మీరు
వెనకాల పెట్టుకో జేబులో. వెనకాల పెట్టుకో.
అమ్మ మీరు
వెనకాల పెట్టుకో జేబులో.
తీసేరా, తీసేయి.
జేబులో వెనకాల జేబులో పెట్టుకో. వెనకాల పెట్టుకో అన్న.
పెడుతున్నావు.
చంపుతారా ఏందిరా అయ్యా మీరు?
మీరు పోరు.
సైలెన్స్. అమ్మ ఇప్పుడు మీ ప్రాబ్లం.
నేను మాట్లాడతా. రైట్ రా, ఇట్లా.
నువ్వైనా ఉండాలి, నీకైనా ఉండాలిగా. అలా సార్ నాకు జ్వరం వచ్చింది.
తమ్ముడు, సరే నేను చెప్తా. సైలెన్స్.
నీ నోరెంత ఉంది?
వీడియో చాలా పెద్దగా అయింది.
ఎవరు కాదు, నిన్ను కొడతా.
ఈమెంది తల దయ్యంలా.
ఏయ్, గిరు, ఏయ్, prank video ఇది.
ఆగా,
Prank, video ఇది, ప్రాంక్ వీడియో.
prank
ఎంత భయం అని చెప్ప మరి.
ప్రాంక్ వీడియో ఇది.
చిన్న ప్రాంక్ వీడియో.
ప్రాంక్ కే ఇంత ఉందమ్మా ఈవిడి. ఈవిడి.
నీ ఫ్యాను ఈమె.
ఒక్క ముందే మాకు ఎంత భయం అయింది.
మీ మీద చేసిన
ఏంది ఎంత భయం, ఎంత భయం అయింది తెలుసా?
నీ ఫ్యాన్ ఏం కాదు ఫ్యాను.
ఇష్టం నా పరువు తీసి అనుకున్నా.
సెల్ఫీ దిగు, సెల్ఫీ దిగు, సెల్ఫీ దిగు.
బాలు బాయ్.
నువ్వెంత?
అక్క అక్క అక్క
సెల్ఫీ దిగు.
అక్కడే ముందు తమ్ముడు అనాలి.
తమ్ముడు తమ్ముడు సెల్ఫీ దిగు. ప్రాంక్ సెల్ఫీ దిగు.
ఇంత అమ్మాయి.
ప్రాంక్ ప్రాంక్ బాగా చేసింది యాక్టింగ్.
సెల్ఫీ దిగురి, సెల్ఫీ
బాగా చేసింది యాక్టింగ్. సెల్ఫీ
చలో మా అక్కతో నేను సెల్ఫీ దిగుతా. అక్క
ప్రాంక్ వీడియో ఇది. ప్రాంక్ ప్రాంక్ ఇది.
ప్రాంక్ వీడియో యాక్చువల్ గా
ప్రాంక్ ఇది.
సో గాయ్స్ యాక్చువల్ గా బషీర్ మాస్టర్ అన్నకు నేను కాల్ చేస్తే ఇట్లా వచ్చినామని అంటే నేను ప్రాంక్ చేయడానికి బషీర్ మాస్టర్ నేను ఇద్దరం కలిసి చేసినాం అనమాట.
ప్రాంక్ ఫ్రెండ్స్ ఇది. తమ్ముడు ఛానల్ పేరు. చాలా మంచి వీడియో చేస్తుంటారు వాళ్ళ అమ్మతోటి. చాలా మంచి అమ్మ కూడా చాలా యాక్టింగ్ బాగా చేసింది. మా వాళ్ళు అందరు కొట్టారు. సూపర్ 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 హిట్ కావాలి ప్రాంక్.
పాత సినిమాలో ఛాయాదేవి సూర్యకాంత్
నిజంగా చెప్తున్నా. ఏయ్! ఆగండి, మీరు నాశనం అయిపోను. ఏమైందంటే ప్లాన్ చేసిందంట, నాకు మస్తు భయమైంది ఫస్ట్ టైం. కానీ మా వాళ్ళు కాస్త కాస్త అడిగిండ్రు, సారీ ఏమనుకోవద్దు. నిజం చెప్పాలంటే చాలా గ్రేట్. అసలు నాకైతే ఉచ్చబడ్డ నిజం అమ్మతో మస్తు భయమైంది. ఏమో ఒరేయ్, ఏ వార్తలు లేపుతావేంరా?
ఆ ఉచ్చబడ్డ ఉచ్చబడ్డ చూస్తున్నా.
నువ్వు ఏడు వార్తలు చూడొద్దురా.
Thank you so much అండి, bye.
So guys thank you so much. అక్క
నిజంగా మీ అమ్మ పేరు ఏం పేరు?
చిన్ని చిన్ని మమ్మీ మమ్మీ
చిన్ని. ఇలా రా అండి. నిజంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి.
మమ్మీ
నిజంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. పాత సినిమాల్లో ఒక సూర్యకాంతం, ఒక ఛాయాదేవికి మించిపోయినట్టు చేసావు తల్లి నువ్వు.
ఓకే, thank you so much and thank you so much.
నిజంగా
అందరిలో వచ్చిన యాక్టింగ్ సత్య గారి.
ఓ thank you. నా యాక్టింగ్ నచ్చింది.
బీర్ తాగిండండి ఒకటి.
సూపర్ చేసింది ఉప్పల బాలు.
నా ఛానల్ పేరు కొంచెం చెప్పండి.
హాయ్ అండి, నమస్తే, నేను మీ ఉప్పల్ బాలండి. ఇదేంటి?
ఏ
It's crazy Bharat.
It's
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కిడ్స్.
నీ బొందరా, నీ బొంద.
కిడ్స్ కాదు, it's crazy bharath.
అది నువ్వే చెప్పినా అన్ని రాదు.
It's crazy bharath.
it's crazy Bharath. Like చేయండి, షేర్ చేయండి, మధ్యలో ఉన్న గంట బెల్లు గుద్దండి. వాళ్ళ ఈ వీడియోలు చాలా బాగుంటాయి. పెద్ద పెద్ద బిల్డింగ్ కూలుపుతాడు, ఇంట్లో బాత్రూమ్ కూర్చున్నాడు, వాళ్ళ మమ్మీ దగ్గర ఫుల్ వీడియోలు చేస్తాడు. నేను చూశాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్.
అమ్మ టీవీ కూడా బద్దలు పడతారు.
లక్ష రూపాయలు టీవీ కూడా ఫ్రెండ్స్.
గంట గుద్దండి.